ఓం నమః శివాయ. హాయ్ పిల్లలు, మనం లాస్ట్ ఎపిసోడ్లో వశిష్ఠ మహర్షి దగ్గరున్న కామధేనువు కావాలని రకరకాలుగా బేరసారాలు చేస్తున్న విశ్వామిత్రుడు గురించి విన్నాం. ఇప్పుడు దాని కంటిన్యూషన్ ఏంటంటే, ఎన్ని రకాలుగా చెప్పినా కూడా వశిష్ఠ మహర్షి ఆ కామధేనువుని నేను నీకు ఇచ్చే ప్రసక్తే లేదు విశ్వామిత్ర అని కన్ఫర్మ్ చేసి చెప్పేశారు. దానితో విశ్వామిత్రుడికి చాలా కోపం వచ్చేసింది. ఎందుకంటే అతను మహారాజు కదా. ఇదంతటికీ మెయిన్ అండర్లయింగ్ ఫ్యాక్టర్ ఏంటి అంటే, నేను రాజుని, ఏదైనా ఒక గొప్ప వస్తువు నా రాజ్యంలో ఉందంటే అది నా దగ్గరే ఉండాలి అనే అహంకారం మెయిన్ కారణం. సో ఎప్పుడైతే ఒక మహర్షి నేను అడిగిన దాన్ని కాదన్నారు అనేసరికి అతనికి మరీ కోపం వచ్చేసి ఆ కామధేనువుని బలవంతంగా లాక్కొని వెళ్ళిపోవడం మొదలుపెట్టాడు. అంత బలమైన రాజు ఆ రకంగా కామధేనువుని తీసుకెళ్ళిపోతుంటే దానికి విపరీతమైన శోకం కలిగిపోయింది కామధేనువుకి. అంతే కదా, ఒక మహర్షి దగ్గర ఉండటానికి ఒక కామధేనువు ఇష్టపడుతుంది, కానీ ఒక రాజు దగ్గర ఉండాలని ఎప్పుడూ అనుకోదు. అన్నీ తన దగ్గర నుంచి వచ్చే వస్తువులన్నీ కూడా పుణ్యకార్యాలకి, యజ్ఞ యాగాదులకి ఉపయోగపడాలని కోరుకుంటుంది. కాబట్టి దానికి చాలా బాధ వచ్చింది. నేనేం తప్పు చేశాను, నేను చక్కగా సేవ చేస్తున్నాను మహర్షికి, అయినా ఎందుకు నన్ను వీళ్ళతో పంపించేస్తున్నారు అని ఫీల్ అవటం మొదలుపెట్టింది. అదే బాధతో వశిష్ఠుడిని ఆ దూరం నుంచి చూస్తుంది కదా, ఈడ్చుకుంటూ వెళ్ళిపోతున్నారు వీళ్ళు. ఆయన అడిగింది, ఓ మహర్షి, నేనేం తప్పు చేశాను, ఈ రాజుభటులు ఎందుకు నన్ను ఇలా లాక్కొని వెళ్ళిపోతున్నారు, ఎందుకు నన్ను విడిచిపెట్టేశావు అని అడిగి ఏడవడం మొదలుపెట్టింది. అలా ఏడుస్తున్న కామధేనువుని ఒక చెల్లెల్ని చూసినట్టుగా చూశాడు వశిష్ఠుడు. చూసి, ఓ కామధేనువా, నేనేమి నిన్ను విడిచిపెట్టలేదు, ఈయన నన్ను ఇలా అడిగాడు, నేను ఒప్పుకోనని చెప్పాను, ఏమిచ్చినా ఒప్పుకోనంటే ఆయన ఊరుకోలేదు, ఇప్పుడు బలవంతంగా నిన్ను లాక్కెళ్ళిపోతున్నాడు. నేను అతన్ని ఎదిరించినంత శక్తి నాకు లేదు కదా, అతను రాజు, ఒక అక్షౌహిణి సేనతో వచ్చాడు, నాకంత బలం ఎక్కడుంది, నేను బలహీనుణ్ణి కదా, నేనేమీ చేయలేను కదా, మరి ఎలా అని అడిగాడు. అయితే ఇప్పుడు మీకు డౌట్ రావాలి, మరి ఇతనికి బోల్డ్ తపశ్శక్తి ఉంది కదా, సింపుల్గా శపించవచ్చు కదా అని. అంత వెంటనే మహర్షులు, బ్రహ్మర్షి, అతను బ్రహ్మర్షి తన తపశ్శక్తిని ఒక రాజును దండించడానికి అలాంటి వాటికి జనరల్గా యూస్ చేయరు. ఒక అలాంటివి ఏమైనా చేస్తే వాళ్ళ తపశ్శక్తి అది కూడా తగ్గిపోతుంది కదా. మీరు ఇంతకు ముందు కూడా నేను చెప్పాను, విన్నారా? గౌతమ్ మహర్షి స్టోరీ విన్నారు కదా, అందులో చూడండి, అహల్య మీద కోపగించుకున్నందుకు అతనికి తపశ్శక్తి కొంత తగ్గటం వల్ల మళ్ళీ హిమాలయాలకు వెళ్ళి తపస్సు అది చేసుకున్నారు. కాబట్టి అందున రాజు, మహారాజు, ఆ దేశానికి రాజు, అంత ఈజీగా వాళ్ళని అలా దండించడం అవి చేయడు. సో అదే విషయం చెప్పాడు. చెప్తే కామధేనువుకి విషయం అర్థమైంది. ఓహో, అంటే నన్ను వశిష్ఠుడు కావాలని పంపించట్లేదు, రాజు కావాలని తీసుకెళ్తున్నాడు అంతే కదా అని చెప్పి వెంటనే, ఓ బ్రహ్మర్షి, క్షత్రియుల బలం పెద్ద గొప్ప బలం కాదు, నీది బ్రహ్మ తేజస్సు, నీ బలంతో ఆయనదేం బలం, నువ్వు నాకు నీ ఆజ్ఞ ఇవ్వు, నువ్వు ఆజ్ఞిస్తే నేను వెంటనే అతని బల గర్వాన్ని మొత్తం చిత్తు చేసి పడేస్తానని కామధేనువు చెప్పింది. సరే అయితే మొత్తం అక్కడ ఉన్న శత్రువు బలాన్ని మొత్తాన్ని రూపుమాపగలిగేంత సైన్యాన్ని సృష్టించు అని ఆజ్ఞాపించాడు. వెంటనే కామధేనువులోంచి మొత్తం వందల కొలది సైన్యం రావడం మొదలుపెట్టారు. వాళ్ళు వస్తూనే విశ్వామిత్రుడు తాలూకు సైన్యం మొత్తాన్ని యుద్ధంలో ఓడించేస్తున్నారు. విశ్వామిత్రుడికి చాలా కోపం వచ్చేసింది. కోపం వచ్చి వెంటనే రథాన్ని అధిరోహించాడు. ఆయన కూడా మహా గొప్ప రాజు కదా. వెంటనే అతనికి చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి ఉండు వీళ్ళ సంగతి ఇలా కాదని చెప్పి ఎవరెవరైతే ఈ కామధేను వల్ల పుట్టారో వాళ్ళందరి మీద అస్త్రశస్త్రాలు ప్రయోగించి మొత్తం అందరినీ చంపేయటం మొదలు పెడుతున్నాడు. కామధేను ఇవన్నీ చూసింది. ఈసారి లక్షల కొలది సృష్టించిందనమాట కామధేనువు. ఎంతోమంది పుట్టారనమాట. సో రకరకాల రకాల పీపుల్ పుట్టారు. అంటే ఒకసారి హుంకరిస్తే ఒక మంచి సూర్య తేజస్సు గల కాంబోజరాజులు పుట్టారు, పొదుగు నుంచి ప్లవలులు పుట్టారు, ఇలా రకరకాల ప్లేస్ నుంచి రకరకాల వాళ్ళు పుట్టారనమాట. కొన్ని లక్షల సైన్యం. ఎంత వీళ్ళు ఉన్నారు? ఒక అక్షౌహిణి సేన. వాళ్ళు కొన్ని లక్షలు పుడుతూనే ఉన్నారు, చచ్చిపోతుంటే మళ్ళీ ఆమె సృజిస్తుంది, పుడుతూనే ఉన్నారు, మళ్ళీ యుద్ధం జరుగుతుంది. సో క్షణాల్లో మొత్తం అందరినీ నేలమట్టం చేసేసారు వాళ్ళ సైన్యం మొత్తాన్ని, విశ్వామిత్రుడి సైన్యాన్ని. విశ్వామిత్రుడికి వంద కొడుకులు చచ్చిపోయారు ఇందులో. సో అతని లాస్ ఏంటి? ఒక పెద్ద సైన్యంతో పాటుగా నూరుగురు పుత్రులు చనిపోయారు. అంతమంది కొడుకులు ఒకేసారి చావడం అంటే ఎంతో బాధాకరమైన విషయం కదా. ఒక్కసారిగా దీనుడైపోయాడు, చాలా బాధ వచ్చేసింది. బాధ వచ్చేసి ఇంకా చెప్పలేని నిర్వేదం అంటారు కదా, అంటే ఒకలాంటి వైరాగ్యం అనుకోండి, ఏదో ఆ టైప్లో వచ్చేసింది. ఏంటిది అసలు, నాకు ఎంత పవర్స్ ఉన్నాయి అనుకున్నాను కానీ ఏమీ చేయలేకపోయానని. సరే వెంటనే అతని కొడుకు ఒక ఇంకో ఆయన ఉన్నాడు, అతన్ని పిలిచాడు. పిలిచి రాజ్యభారం మొత్తాన్ని కొడుకు అప్పగించేశాడు. అప్పగించి ఇతను అట్నుంచి అటే అడవులకు వెళ్ళిపోయాడు తపస్సు చేసుకుందామని. అంటే హిమవత్ పర్వత ప్రాంతాలకు వెళ్ళిపోయి అక్కడ పరమేశ్వరుడి కోసం తపస్సు చేయడం మొదలుపెట్టాడు.
అలా తపస్సు చేస్తూనే ఉన్నాడు. అయితే తపస్సు చేశాక కొన్నాళ్ళకి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ఓ రాజా, నువ్వెందుకు తపస్సు చేస్తున్నావు? నీ కోరిక ఏంటో చెప్పు, నాకు నువ్వు నువ్వు చేసిన తపస్సు బాగా నచ్చింది, సో నీ కోరిక ఏంటో చెప్పు అని అడిగాడు. అడిగితే అప్పుడు ఓ పరమేశ్వర, నా తపస్సు నీకు గనక నచ్చితే చక్కగా నాకు ధనుర్విద్య, ఉపనిషత్తాలుక రహస్యాలు ఇవన్నీ ప్రసాదించు. అలాగే దేవతలు, మహర్షులు, గంధర్వులు, యక్షులు ఇలాంటి వాళ్ళందరి దగ్గర ఎన్నో దివ్యమైన అస్త్రాలు ఉంటాయి, అవన్నీ నాకు అబ్బేలాగా అనుగ్రహించు, ఇదే నా కోరిక అని అడిగితే వెంటనే పరమశివుడు తథాస్తు అనేశాడు. అంటే ఇప్పుడేంటి, మామూలుగా ఒక మహారాజుగా ఉన్నప్పుడు అతని దగ్గర ఉన్న అస్త్రశస్త్రాల కన్నా కూడా ఇప్పుడు దేవతల దగ్గర, మహర్షుల దగ్గర ఉండే ఎన్నో దివ్యాస్త్రాలను కూడా ఆయన పొందాడు. ఇంతకుముందే మహా పరాక్రమవంతుడైన రాజు, ఇప్పుడు దివ్యాస్త్రాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా ఆయన గర్వం పెరిగిపోయింది. ముందే గర్వం, ఇప్పుడు ఇంకా గర్వం. ఇందులో మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్, మనం రామాయణం కథ గురించి ముందు నుంచి చెప్పుకుంటున్నాం కదా, మన లైఫ్లో ఏం ఉపయోగపడుతుంది మీరు ఈ కాన్సెప్ట్లో ఆలోచించండి. సాక్షాత్తు పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు, నీ తపస్సుకు మెచ్చి నీకేం కావాలి అని అడిగాడు. అడిగినప్పుడు ఒక మానవుడు, మామూలు మనిషి, మహా అయితే ఒక మహారాజు ఏం కోరుకోవాలి? నాకు ఎప్పుడూ నీ సన్నిధిలో ఉండేలాగా వరాన్ని ప్రసాదించు, నాకు మోక్షాన్ని ప్రసాదించు, లేదా నీ మీద భక్తిని ప్రసాదించు, ఇలాంటివి కోరుకోవాలి. ఆయన ఏం కోరుకున్నాడు? నాకు అస్త్రాలు కావాలి, శస్త్రాలు కావాలి అని కోరుకున్నాడు. ఏం ఉపయోగం? ఎలాంటి వాడు ప్రత్యక్షమయ్యాడు, నువ్వేం అడిగావు? అంతే కదా. అంటే లైఫ్లో అతని ప్రయారిటీస్ అంత లో లెవెల్లో ఉన్నాయన్నమాట. ఓకే, ఇప్పుడు మనమే ఆలోచిద్దాం. ఇప్పుడు మనకి సడన్గా మన కంట్రీ ప్రెసిడెంట్, మీరేదో ఒక గొప్ప పని మీ స్కూల్లో ఒక ధైర్య సాహసాలతో సడన్గా ఎవరో చిన్న పిల్లాడు ఎక్కడో మిస్ అయితే మీరు తీసుకొచ్చి వాళ్ళని వాళ్ళ పేరెంట్స్కి అప్పగించారు ఎంతో చక్కగా. అది చూసి మీకు ప్రెసిడెంట్ ఒక అవార్డు ఇచ్చారనుకుందాం. అప్పుడు నీకేం కావాలో చెప్పమ్మా అని అడిగారు అనుకో ప్రెసిడెంట్. మీరు అడిగే కోరిక ఒక ప్రెసిడెంట్కి తగిన లెవెల్లో ఉండాలి. కానీ మన పక్కన ఫ్రెండ్ బర్త్డే అయితే రెండు చాక్లెట్స్ ఉంటే ఏం కావాలంటే నీ దగ్గర ఉన్న రెండో చాక్లెట్ నాకు ఇవ్వా అని అడిగినట్టుగా ఒక ప్రెసిడెంట్ కోరిక కోరిన కోరుకోమన్నప్పుడు నాకు ఒక ఫైవ్ స్టార్ కావాలండి అని అడిగితే ఎంత నీచమైన తుచ్చమైన కోరిక అది. అతని లెవెల్ ఏంటి, నువ్వు అడుగుతున్నదేంటి కదా.
నీకు నువ్వుగానే సాధించుకోగలవు, ప్లస్ దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. అలాంటి కోరిక ఎందుకు కోరాలి? ఆయన అడిగినప్పుడు మంచి కోరిక కోరుకోవాలి కదా. ఒక ఉన్నతమైన ఆశయంతో ఉన్నవాళ్ళు మంచి కోరికలు కోరగలుగుతారు. ఇతని ఆశయం ఉన్నతమైనది కాదు. ఎందుకు? తపస్సు అయితే చేశాడు, కష్టమైతే పడ్డాడు, కానీ ఆశయం ఏంటి? ఒక బ్రహ్మర్షిని ఓడించాలి. అది మంచి ఆశయం కాదు కదా. అందువల్లే సాక్షాత్తు శివుడే ప్రత్యక్షమైన అతను సరైన కోరికను కోరుకోలేకపోయాడు. దీనివల్ల మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి? మనం ఏ కోరికతో అయితే కష్టపడుతున్నామో అది మంచిదై ఉండాలి ఫస్ట్. బాగా హార్డ్ వర్క్ చేయడం అనేది ఒక్కటే పాయింట్ కాదు. ఆ హార్డ్ వర్క్ చేస్తూ దానివల్ల మనం సాధించబోయేది ఏంటి అనేది మోర్ ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు బాగా కంప్యూటర్స్ నేర్చుకుంటారు ఒకళ్ళు, నేర్చుకొని మంచి కంప్యూటర్ ఇంజనీర్ అవుతున్నాడు. ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు బాగా కష్టపడి చదివారు, ఇద్దరు కంప్యూటర్ ఇంజనీరింగ్ చదివారు, చాలా బాగా సాఫ్ట్వేర్ అది హ్యాండిల్ చేయగలరు. వాళ్ళలో ఒకడు పోలీస్ శాఖలో వెళ్ళాడు. వెళ్ళి పోలీసులకి ఈ నేరస్తులను పట్టుకోవడానికి అవసరమైన హెల్ప్, అది కంప్యూటర్ ద్వారా చేయగలిగే హెల్ప్, సైబర్ క్రైమ్స్ ఇలాంటివి ఉంటాయి కదా, వాటిని అరికట్టడానికి ఇలాంటి హెల్ప్ చేయడానికి ఒకడు చేరాడు. రెండో వాడు ఏదైనా ఒక బ్యాంక్ ఉంది, బ్యాంక్లో వాళ్ళ కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళ అకౌంట్స్లో ఉన్న డబ్బుల్ని ఎలాగైనా మన అకౌంట్కి మనం వేసుకోవడం ఎలాగా, వాళ్ళ ఇంటర్నెట్ వాళ్ళ ఐడీలు పాస్వర్డ్లు మనం ఎలాగైనా తీసుకొని వాడి అకౌంట్లో డబ్బులు మనం ఎలా తీసుకోవాలి అన్నదానికి వాడు తెలివితేటలు ఉపయోగించాడు అనుకో. ఎవరిది ఉన్నతమైన ఆశయం? పోలీసుల వైపు వెళ్ళిన వాడిది ఉన్నతమైన ఆశయం. ఇద్దరూ కష్టపడే చదివారు, కానీ ఎవరైతే దాన్ని పనికొచ్చే పనికి వాడారో వాళ్ళే గొప్పవాళ్ళు. రెండో వాళ్ళు అనవసరం, వాళ్ళు చదివిన చదువుకు ఉపయోగం లేకుండా పోయింది. అలాగే ఇక్కడ విశ్వామిత్రుని చూసి మనం అర్థం చేసుకోవాల్సింది ఇదే. ఆయన చక్కగా తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి అన్నీ చేసి కోరుకున్నది అస్త్రశస్త్రాలు. పోనీ వాటినైనా ఏ రాక్షసుల్ని సంహరించడానికో, శత్రురాజులు ఎవరో మీదకు వచ్చేస్తున్నప్పుడో, వాళ్ళ రాజ్యంలో ఎవరికైనా ఇబ్బందులు కలిగినప్పుడో ఉపయోగించడానికో అయినా బాగుండేది. ఒక బ్రహ్మర్షి మీద అస్త్రాలు ప్రయోగించాలని తీసుకున్నాడు. సో అతని అంబిషన్ మంచిది కాదు. మంచిది కాని అంబిషన్ పెట్టుకొని వెళ్ళినప్పుడు ఎప్పుడైనా గర్వభంగమే కలుగుతుంది, అంతే కదా. సో ఇప్పుడు ఈయనకేం జరిగిందో మనం చూద్దాం. చక్కగా అన్ని అస్త్రాలు వచ్చాయి, చాలా గర్వం వచ్చేసింది. తిన్నగా అట్నుంచటే మళ్ళీ వశిష్ఠ మహర్షి ఆశ్రమం దగ్గరికి వెళ్ళాడు. లాస్ట్ టైం వెళ్ళాడు, అవమానం పొందాడు, వచ్చేసాడు. ఇప్పుడు వెళ్ళాడు, వెళ్తూ వెళ్తూనే అస్త్రాలను ప్రయోగించాడు.
అంటే ఇప్పుడు మన ఆటం బాంబు లాంటిది అనుకోవచ్చు మీరు. అక్కడ ఒక బాంబు వేశాడు ఆ పర్ణశాల దగ్గర, తపోవనం దగ్గర. అప్పుడు ఏమైంది, ఆ అస్త్రాల ధాటికి మొత్తం తపోవనం అంతా దగ్ధమైపోయిందనమాట, పూర్తిగా నాశనం అయిపోయింది. తపోవనం అంటే ఇప్పుడు అక్కడ వాళ్ళు వేసుకునే హట్స్, ఆ నాలుగు హట్స్, అక్కడ యజ్ఞం చేసుకునే ప్లేసు అదొక్కటే కాదు, చుట్టూ చాలా పెద్ద వనం ఉంటుంది, పెద్ద తోటలు ఉంటాయి. ఇప్పుడు వీళ్ళందరూ నేను చెప్పాను కదా వశిష్ఠ ఆశ్రమం దగ్గర కొందరు ఆకులు తిని, కొందరు పళ్ళు తిని, కొందరు కందమూలాలు తిని ఇలా రకరకాలుగా బ్రతుకుతున్నారని చెప్పాను కదా. సో వాళ్ళందరి కోసం చుట్టూ అక్కడ తోట ఉంది కదా. అలాగే అక్కడ రకరకాల పక్షులు, ఎన్నో పశువులు, మృగాలు అన్నీ ఉన్నాయి కదా. సో ఈ తపోవనం ఎప్పుడైతే ఇలా అస్త్రం ప్రయోగించడం వల్ల దగ్ధమైపోయిందో పక్షులన్నీ భయపడుతూ ఎగిరిపోయాయి, మృగాలన్నీ పారిపోయాయి. అలాగే ఎంతోమంది మునులు చక్కగా తపస్సులు చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా గుంపులు గుంపులుగా పారిపోవడం మొదలుపెట్టారు. ఈయనకి చాలా కోపం వచ్చింది. ఒక్కసారిగా వనం అంతా నాశనం అయిపోయింది. అందరినీ ఆగండి ఆగండి అని చెప్తున్నాడు, ఏం భయపడకండి, ఆగండి ఆగండి అని చెప్తున్నా ఎవ్వరూ మరి అసలు ఆయన మాట వినే పరిస్థితుల్లో లేరు. ఎందుకు? అతని పట్ల ఉన్న గౌరవం, భక్తి ప్లస్ ఈయన మనల్ని కాపాడగలరనే నమ్మకం ఉన్నా కూడా సడన్గా అలాంటి అస్త్రాన్ని ప్రయోగించాక ముందు భయం డామినేట్ చేసేస్తుంది ఇవన్నిటిని. సో మనకు వశిష్ఠ మహర్షి ఉన్నారు కదా, ఆయన అభయం ఇస్తున్నారు అని కూడా వీళ్ళు ఆలోచించకుండా పరిగెత్తడం మొదలుపెట్టారు. అప్పుడు వశిష్ఠ మహర్షికి కోపం వచ్చింది. అంత గొప్ప వాళ్ళకి కోపం రాకూడదు, ఆయనకి కోపం వచ్చింది. ఒక బ్రహ్మర్షికి కోపం వస్తే ఎలా ఉంటుందో మనం ఇప్పుడు చూస్తాం. ఆయన వెంటనే విశ్వామిత్రుని వైపు తిరిగి, నేను క్షణంలో నిన్ను అంతరిస్తాను, అంతరింపజేస్తాను, నువ్వు మొత్తం ఎంత కిలకిలలాడుతూ ఉన్న వనం మొత్తాన్ని ఇన్ని గుంపులుగా ఎగిరిపోతున్న పక్షుల్ని బెదిరించేసావు, ఎంతమంది మృగాల్ని, ఇన్ని మృగాల్ని చెదరగొట్టేసావు, ఎంతమంది మునులు పారిపోతున్నారు, ఇంత వనాన్ని పాడు చేసావు, నువ్వు నీకు ఇంక నూకలు చెల్లిపోయాయి అని చాలా క్రోధంతో ఆయన చాలా అసలు ఆయన బ్రహ్మదండం పట్టుకొని నిల్చున్నాడు అనమాట ఎదురుగా. అయితే విశ్వామిత్రుడు వెంటనే చాలు చాలులే అని చెప్పి ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించాడు. అంటే ఇప్పటికీ ఆయన అంటే పెద్దవాడేం కాదు, ఇప్పుడు నాకు దగ్గర అస్త్రాలు ఉన్నాయి, ఈ బ్రాహ్మణుడు నన్ను ఏం చేస్తాడు అన్న కాన్సెప్ట్లో ఉన్నాడు ఆయన. సో ఇక్కడ మీకు మళ్ళీ నేను ఒకటి క్లారిటీ ఇస్తున్నాను. బ్రాహ్మణుడు అంటే ఇప్పుడు మనం అనుకునేటట్టు కొందరు బ్రాహ్మిన్స్గా పుట్టారు, కొందరు వైశ్యాస్గా పుట్టారు, ఇది కాదు. ఎవరు ఏ జాతిలో పుట్టినా వాళ్ళు ఏ ధర్మాన్ని అయితే అనుష్ఠిస్తూ ఉంటారో వాళ్ళది ఆ జాతి. సో ఎవరైతే బ్రాహ్మణ్యం స్వీకరించి వాళ్ళు చక్కగా తపస్సు చేసుకుంటూ వాళ్ళు చేయాల్సిన అగ్ని కార్యాలన్నీ ఆచరిస్తారో వాళ్ళు బ్రాహ్మణులు. ఓకే, ఆ రకంగా వశిష్ఠుడు బ్రాహ్మణుడు. సో ఆ బ్రాహ్మణుడిని చాలే అన్నట్టుగా చిన్న చులకన భావంతో ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించాడు. వెంటనే తన బ్రహ్మదండాన్ని పైకెత్తాడు వశిష్ఠుడు. కోపంతో ఒక్కసారి హుంకరించాడు. అయితే ఇదిగో నీ బలం ఏదో చూపిస్తున్నావుగా, ఇప్పుడే నీకు నీకున్న గర్వాన్ని అణచేస్తానని చెప్పి ఆ బ్రహ్మదండంతో ఆయన ఒక ఇలా పెట్టారు బ్రహ్మదండాన్ని ఎదురుగా పెడితే ఎంతటి ఆగ్నేయాస్త్రం కూడా ఇప్పుడు బాగా నీళ్లు నిప్పులు మండుతూ ఉంటే దాని మీద నీళ్ళు వేస్తే ఎలా అయిపోతే ఆగ్నేయాస్త్రం అలా పూర్తిగా నిస్తేజం అయిపోయింది. ఇదేంటిది ఎలా జరిగింది, బ్రాహ్మణుడు జస్ట్ బ్రహ్మదండం పట్టుకుంటేనే ఎలా అయిపోయిందా అని చెప్పి వెంటనే దాని వెంటనే వారుణాస్త్రం వేశాడు, ఇంద్రాస్త్రం వేశాడు, పాశుపతాన్ని వేశాడు. ఇంకా దొరికిన అస్త్రాలన్నీ, ఎందుకంటే అవన్నీ వచ్చాయి కదా ఇప్పుడు, ఇది కాక ఇంకో నలభై యాభై రకాల అస్త్రాలు ఉన్నాయి, అన్నీ సంధించేశాడు ఆయన. ఏది చేసినా కూడా ఆయన బ్రహ్మదండం ముందు అవి ఏమీ చేయలేకపోతున్నాయి, నిర్వీర్యం అయిపోతున్నాయి అవన్నీ కూడా. అంటే దాని పవర్ ఏమీ పనికి రావట్లేదు. ఇంకప్పుడు ఈయన ఏం చేశాడంటే విశ్వామిత్రుడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించేశాడు. బ్రహ్మాస్త్రం అసలు వచ్చేసరికి విజృంభించి వచ్చేస్తుంది అది. అది ఎవరి మీద వేసినా ఇంకంతే, అవతల వాళ్ళు ఫినిష్ అనమాట. అయితే బ్రహ్మాస్త్రానికి తిరగలేదు. ఇంకా అగ్ని, ఇంకా మిగతా దేవతలు, దేవర్షులు, గంధర్వులు వీళ్ళందరూ భయభ్రాంతులకు గురైపోయారనమాట. ముల్లోకాల్లో ఉన్న మనుషులు కూడా అందరూ, అన్ని జీవరాశులు కూడా భయంతో వణికిపోయాయి. ఎందుకంటే ఆ బ్రహ్మాస్త్ర ప్రభావం అలా ఉంటుంది. అది వస్తుంటే అంత గొప్పదైన బ్రహ్మాస్త్రం కూడా ఈయన బ్రహ్మదండం ముందు నిర్వీర్యం అయిపోయింది. అంతే, అది వశిష్ఠుడి గొప్పతనం. ఆయన చాలా కోపంతో ఊగిపోతున్నాడు. ఆయన బాడీలోంచి ఇలా పొగలు వచ్చేస్తున్నట్టుగా ఉందన్నమాట. అంత రౌద్రాకారంలో ఉన్నాడు ఆయన ఆ బ్రహ్మదండం పట్టుకొని. అందరూ భయపడిపోతున్నారు. అప్పుడు ఆయన దగ్గర మునులందరూ ఉన్నారు కదా, వాళ్ళందరూ ఇప్పుడు వచ్చి, బ్రహ్మర్షి నీ బలం అసలు చాలా గ్రేట్, సాక్షాత్తు బ్రహ్మాస్త్రం వచ్చినా కూడా దాన్ని కూడా నీ బ్రహ్మదండంతో నువ్వు నిర్వీర్యం చేసావు, అందరూ ఇప్పుడు భయపడుతున్నారు, ఇంకా విశ్వామిత్రుడు ఇంక ఓడిపోయాడు కదా, ఇప్పుడైనా శాంతించు, ప్రసన్నుడు వగు, లోకాలన్నీ కూడా తల్లడిల్లిపోతున్నాయి అని చెప్తే అప్పుడు వశిష్ఠ మహర్షి ప్రశాంతంగా అయ్యారనమాట. అంతవరకు కూడా ఇలాగే ఉన్నారు. సో ఇప్పుడు విశ్వామిత్రుడికి రెండోసారి గర్వభంగం అయిపోయింది. అప్పుడు ఆయన అనలైజ్ చేసుకుంటున్నాడు. అప్పుడైనా అయ్యో తప్పు చేశాను అని అనుకోవట్లేదు ఆయన. ఆయన ఏమనుకుంటున్నాడంటే, అసలు నిజమైన బలం ఏంటో నాకు ఇప్పటికి తెలిసింది, అసలు బ్రహ్మర్షిగా అవ్వడమే అన్నింటికన్నా ఇంపార్టెంట్, ఈ క్షత్రియుడిగా ఎంత ఉన్నా ఉపయోగం లేదు. సో ఒక నేను ఒక బ్రహ్మర్షి అవ్వాలి, వశిష్ఠుడిలాగా నేను ఒక బ్రహ్మర్షిని అయినప్పుడు అప్పుడే నేను గ్రేట్, అంతవరకు ఇలా అయితే కష్టం. సో నేను ఇంకా తీవ్రంగా తపస్సు చేస్తాను, నా క్షత్రియ రోషం ఉంటుంది కదా, బ్రహ్మర్షి అవ్వాలంటే అన్ని రకాల ఇంద్రియాల మీద నిగ్రహం ఉండాలి. సో క్షత్రియుడికి ఉండే సహజమైన రోషాన్ని నేను విడిచిపెడతాను, విడిచిపెట్టి ఇంద్రియాలన్నింటినీ నిగ్రహించుకొని తీవ్రంగా తపస్సు చేస్తాను అని డిసైడ్ అయ్యాడు. డిసైడ్ అయ్యి తనకు అసలు ఇప్పుడు వశిష్ఠుడితో వచ్చిన శత్రుత్వం, దానివల్ల జరిగిన అవమానాలన్నిటి గురించి విపరీతంగా పరితపిస్తున్నాడు. తర్వాత అతను ఏం చేశాడు, తన పట్టమహిషి అంటే పట్టపురాణి ఉంటుంది కదా, ఆవిడతో కలిసి అడవులకు వెళ్ళిపోయి ఓన్లీ ఫలాలను తింటూ ఇంద్రియ నిగ్రహం కలిగి తీవ్రమైన తపస్సు చేయడం మొదలుపెట్టాడు ఆయన. ఆయన మీరు అబ్జర్వ్ చేయండి, అతనిలో ఉన్న will power చాలా గ్రేట్ కదా, అది మీరు అబ్జర్వ్ చేయండి. అంటే ఒక రాజు రాజభోగాలు అను అనుభవిస్తూ ఉన్నవాడు ఇప్పుడు ఓన్లీ ఫ్రూట్స్ తింటూ ఇవన్నీ చేస్తున్నాడు, తపస్సును చేస్తున్నాడు. అతనికి ఆ వనంలో ఉన్నప్పుడు నలుగురు కొడుకులు పుట్టారు. వాళ్ళు చాలా మంచి ధర్మనిష్ట కలిగిన వాళ్ళు. తండ్రి తపస్సుని అన్నిటిని పుట్టినప్పటి నుంచి చూస్తున్నారు కనుక వాళ్ళు కూడా చక్కగా మంచి ధర్మపరాయణులు. ఇలాగా వెయ్యి సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. వెయ్యి సంవత్సరాలు అయ్యాక బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై విశ్వామిత్రుడితో చెప్పాడు, ఓ కౌశిక, నీవు నీ తపశ్శక్తితే తపశ్శక్తి వలన రాజర్షులు పొందే లోకాన్ని జయించావు, కాబట్టి ఇప్పటి నుంచి నిన్ను నేను రాజర్షిగా గుర్తిస్తున్నాను అన్నాడనమాట. అంటే ఒక ఎగ్జామ్ పాస్ అయినట్టు. అంటే నువ్వు ఎంత తపస్సు చేసి ఎంత ఇంద్రియ నిగ్రహంతో ఉన్నావు కాబట్టి నిన్ను ఇప్పుడు రాజర్షిగా గుర్తిస్తున్నాం. మీకు ఇంతకుముందు నేను చెప్పాను, జనక మహారాజు ఒక రాజర్షి. అలాగంటే వాళ్ళు రాజులే కానీ మహర్షుల జీవనశైలి పాటిస్తూ ఉంటారు, తపస్సు చేస్తారు, అన్నీ చేస్తారు. కానీ రాజుగా చేయాల్సిన కార్యక్రమాలను కూడా వాళ్ళు చేస్తూ ఉంటారనమాట. సో అతనిని రాజర్షిగా గుర్తించాడు. దానితో విశ్వామిత్రుడు సిగ్గుతో తలదించుకున్నాడు అనమాట. ఏంటి ఇంకా బాధ, ఇంకా కోపం, ఇంకా దుఃఖం అన్నీ వచ్చేసాయి. ఏంటి నేను ఎంత కష్టపడి ఎంత తీవ్రమైన తపస్సు చేసి మొత్తం కష్టపడితే ఈ దేవతలందరూ కలిసి నన్ను కేవలం రాజర్షి అంటున్నారు తప్ప బ్రహ్మర్షిగా చేయలేదు నన్ను అని ఫీల్ అవ్వడం మొదలుపెట్టాడు. ఎందుకు? ఆయనకు బ్రహ్మర్షి అవ్వాలనుకున్న కారణం వశిష్ఠుడు బ్రహ్మర్షి కాబట్టి. సో అతను బ్రహ్మర్షి, నేను బ్రహ్మర్షిని అవ్వాలి, అలాంటిది నేను ఓన్లీ రాజర్షి అన్నారు. సో ఇంకా చాలదు, ఎంతకంటే తీవ్రంగా తపస్సు చేయాలని డిసైడ్ చేసుకొని ఇంకా కఠినమైన తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఓకే, ఇక్కడతో ఈ ఎపిసోడ్ ఆపుదాం, మిగతాది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. ఓకేనా? బాయ్ పిల్లలు.